వేములవాడ పట్టణంలోని తిప్పాపూర్ మూలవాగుపై నిర్మాణంలో ఉన్న రెండో వంతెన పనుల నేపథ్యంలో అధికారులు భూసేకరణ పేరుతో స్థానికుల ఇళ్లను పరిహారం లేకుండానే కూల్చివేయడాన్ని బీజేపీ రాష్ట్ర నాయకులు ప్రతాప రామకృష్ణ తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ అభివృద్ధి పేరుతో సామాన్యుల ఇళ్లను ఒక్క రాత్రిలో ఖాళీ చేయించి కూల్చేయడం దారుణమని అన్నారు. hyderabad లో హైడ్రా డెమోలిషన్ ఎలా జరుగుతుందో ఇక్కడ తిప్పాపూర్లో అదే తరహాలో జరుగుతుందన్నారు. ఇళ్లలో ఉన్న ప్రజలకు సమయం కూడా ఇవ్వకుండా బ్రిడ్జి పనులు పక్కన పెట్టి ముందుగా ఇళ్లు కూల్చడం దేనికి సంకేతమని ప్రశ్నించారు. అధికార పార్టీపై ఆయన తీవ్ర విమర్శలు చేస్తూ VEMULAWADA TEMPLE ప్రాంగణంలో గత నెల రోజులుగా పనులు ఆపేసిన అధికార యంత్రాంగం ఇక్కడ మాత్రం విపరీతంగా తొందర చూపుతోందని, ఇది ఎవరి ఆదేశాలపై జరిగిందని అధికార పార్టీ నాయకులు సమాధానం చెప్పాలన్నారు. ప్రతిపక్షాలు స్పందించగానే అభివృద్ధికి అడ్డుపడుతున్నారని విమర్శించే అధికార పార్టీ నేతలే ఇప్పుడెందుకు మౌనం వహిస్తున్నారో ప్రజలు తెలుసుకోవాలని రామకృష్ణ అన్నారు. నష్టపోయిన కుటుంబాలకు వెంటనే నష్టపరిహారం ప్రకటించి ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని కోరారు.
D5 అన్నా చెప్పండి.
ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత సామాన్యుల మనుగడకు అర్థం లేకుండా పోయింది. ఓ రకంగా hyderabad తీసుకుంటే హైడ్రా, మరి ఇక్కడ తీసుకుంటేనేమో కనీసం రాత్రి అవకాశం ఏమాత్రం ఇవ్వకుండా వారం రోజుల కింద నోటీస్ ఇచ్చారు. బ్రిడ్జి కాకుండా ఈ నిర్మాణాలు కూలగొట్టి ఏం సాధిస్తారో ప్రభుత్వం సమాధానం చెప్పాలి, అధికార పార్టీ నాయకులు సమాధానం చెప్పాలి. అదేం చెప్పరు. మేము చెప్తున్నాం చేయాలనే విధానంతో నేర్చుకున్నదో ఇది ప్రజాస్వామ్యమైన విధానం కాదు. మొన్న కూడా కనీసంగా దాదాపు 20 రోజులే దేవాలయం ముందర అవన్నీ కూలగొట్టిన తర్వాత కూడా కనీసంగా స్ట్రక్చర్ కూలగొట్టిన స్ట్రక్చర్ కూడా తీసే పరిస్థితి లేదు. అవి ఇంకా కోట్ల కొనసాగుతూ ఉన్నాయి. మరి 20 రోజుల కింద వాళ్ళు ఏం సాధించినా కూలగొట్టి. సో షాడిజం మెంటాలిటీ అధికార పార్టీ నాయకులకు ప్రభుత్వం కూడా అట్లా కూడా వ్యవహరిస్తూ ఉంది. ఇది సరైన విధానం కాదు. వాళ్ళు అడిగింది ఏంది, కనీసం టైం ఇవ్వమని అడిగారు. టైం ఇవ్వమని లేకుండా పాతకాలంలో తీవ్రవాదులు నక్సలైట్లు మట్టు పెట్టడానికి వచ్చినట్టు వచ్చి నట్ట నడి రాత్రి తీసుకుపోయి అరెస్ట్ చేసిన అడ్డపడితే వాళ్ళు అడ్డుకోవడానికి పోతే తీసుకుపోయి పోలీసులు కూర్చోబెట్టుడు. ఇది ప్రజాస్వామ్యయుతంగా నడుస్తలేదు. మరి ఏ అధికార పార్టీ వచ్చినా ఏ అధికారంలో మాకేం అడ్డం లేదని ఆలోచన చేస్తున్నారు కావచ్చు. ఖచ్చితంగా కూడా ప్రజలు ప్రతి నిశ్చితంగా గమనిస్తారు. ఇప్పుడు మనం ఏదైనా మాట్లాడితే ప్రతిపక్షాలు అభివృద్ధికి అడ్డం పడుతున్నాయని చెప్తా ఉన్నాయి. ఎక్కడ అభివృద్ధికి అడ్డం పడుతున్నాయని చెప్పాలి. అసలు అభివృద్ధి ఎక్కడ మొదలైందండి? కూలగొట్టడం అభివృద్ధి అనుకుంటే దానికి ఎవరు జవాబు చెప్పరు. అసలు ఈ మరి కూలగొట్టిన నిర్మాణాన్ని ఎలా ఆ రోడ్డు నిర్మాణం కానీ ఎన్ని రోజులు పూర్తి చేస్తారో సమాధానం చెప్పని దమ్ముంటే. అది దమ్ము లేదు. ప్రభుత్వం చెప్తా ఉంది, ముఖ్యమంత్రి చెప్తా ఉంది డబ్బు లేవని. మరి డెవలప్మెంట్ ఏ రకంగా చేస్తారో చెప్పకుండా ఈ విధానం సరైన విధానం కాదు. అక్కడ ముందర పాపం దళితుల వాళ్ళ ముగ్గురు ఉన్నది, అది రోడ్డు వైడ్నెస్ కాకుండా ఈ డెవలప్మెంట్ కింద తీసుకుంటే వాళ్ళ ఉపాధి పోతా ఉన్నది. మొన్న కూడా కోరుతా ఉన్నాం మేము, ఉపాధిలో పోయే 100% ఎవరైనా ఉపాధి పోతా వాళ్ళ కనీసం ఉపాధి చేసే బాధ్యత ప్రభుత్వం లేదా? మరి ప్రభుత్వం తీసుకుని కంపెన్సేషన్ ఇవ్వద్దా? సుప్రీంకోర్టు చెప్పింది, సుప్రీంకోర్టు మూడింతల మూడు రెట్లు ఎక్కువ ఇమ్మని చెప్పింది కంపెన్సేషన్. మరి ఏ రకంగా ఇస్తారు? ఆ రకంగా ఇవ్వకుండా దౌర్జన్యంగా కూలి చేయడం పద్ధతిలో మేము బీజేపీ తరఫున పూర్తి ఖండిస్తా ఉన్నాం. ఇది సరైన విధానం కాదు. ప్రజలు ఖచ్చితంగా కూడా సమాధానం చెప్తున్నాం, తెలియజేస్తా ఉన్నాం.